Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో అమెరికా యొక్క రక్షణ కొరకు ప్రార్థించడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. గత ఇరవై మూడు సంవత్సరాల క్రితం సెప్టెంబర్ పదకొండో తారీఖు రెండు వేల ఒకటో సంవత్సరంలో జరిగిన ఆ విపత్తు, ఆ భయంకరమైన దినం, వరల్డ్ ట్రేడ్ సెంటర్ని కొట్టివేసిన ఆ విషయం చారిత్రాత్మకంగా నిలిచిపోయింది. అమెరికా దేశమంతా కూడా అతలాకుతలం అయిపోయి కన్నీటితో వేదనతో వారు నిండిపోయి ఉన్నారు. ప్రపంచమంతా కూడా ఆ విషయాన్ని తట్టుకోలేకపోయారు. ఎంతో భయంకరంగా మరి మనం అందరం కూడా అది వేదన పొందిన దినం అది. సో ఆ దినాన్ని మరి వాళ్ళైతే మరిచి మేమైతే మరిచిపోలేము అని అమెరికన్స్ చెప్తూ ఉన్నారు కదా. ఈ రోజున అమెరికాలో ఉన్న బిడ్డలందరి యొక్క రక్షణ కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుని వాక్యము యెషయా గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, వారు యెహోవా వైపు తిరుగగా ఆయన వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరచును. వారు యెహోవా వైపు తిరగాలి. ఇప్పుడు మనకి అమెరికా దేశం నుంచి ప్రపంచ దేశాల్లో అనేక ప్రాంతాలకి, అనేక దేశాలకి మిషనరీస్ వెళ్ళి సువార్తను ప్రకటించి చీకటి దేశాలను వెలుగులోనికి నడిపించి ఉన్నారు. ఇప్పుడు అప్పుడు వెలుగుతో ఉన్న ఆ దేశము ఇప్పుడు చీకటి అయిపోయింది, యేసుక్రీస్తుకు దూరం అయిపోయింది. కాబట్టి ఏ అమెరికాలో ఉన్న బిడ్డలు, యవన బిడ్డలు, చిన్న బిడ్డలు, మధ్య వయస్కులు, పెద్దలు అందరూ కూడా వారు యెహోవా వైపు తిరిగి వారు యెహోవాకు ప్రార్థన చేయునట్లుగా, పరిశుద్ధాత్మ దేవుడు వారి జీవితాల్లో కార్యాన్ని జరిగించినట్లుగా మనము కలిసి ప్రార్థన చేద్దాం. అలాగే మరి ఇశ్రాయేలు దేశం యొక్క క్షేమము కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. చేద్దామా? మరి మనం అందరం కలిసి ఏకీభవించి మనం ప్రార్థన చేద్దాం. నాతో మీరు కూడా ఏకీభవిస్తూ ఉన్నందుకు ఆయన నామానికి స్తుతి కలుగునుగాక. ఓకే, ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయనా. ఇరవై మూడు సంవత్సరాల క్రితం తండ్రి నాయనా అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో తండ్రి జరిగిన ఆ విపత్తు నా ప్రభువ, ట్విన్ టవర్స్ని కొట్టివేయడం అనేది మరి మా దేశంలో ఎంతో భయంకరమైన మరి దుఃఖకరమైన పరిస్థితిగా వాళ్ళు మర్చిపోని దినముగా ఆ దినమున్నది నాయన. ఆ దేశము నుండి ప్రభు అమెరికా సంయుక్త రాష్ట్రాల నుంచి ప్రపంచం అంతటికి కూడా సువార్తను ప్రకటించి మిషనరీస్ అనేక మంది లేచి ఆ దేశాలన్నిటిలో కూడా చీకటి దేశాలలో నీ వెలుగుతో నింపి ఉన్నారు నాయన. ఇప్పుడైతే తండ్రి ఆ దేశంలో ప్రభువా నాయన క్రైస్తవ్యం తక్కువైపోయి ఉంది తండ్రి. నాయన ఆ దేశ ప్రజల యొక్క రక్షణ కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
నాయన నీ వాక్యం తండ్రి, వారు నీ వైపు తిరిగితే ప్రభువా మీరు వారి ప్రార్థన అంగీకరించి వారిని స్వస్థపరుస్తానన్నారు. ఆధ్యాత్మికమైన స్వస్థత ఆ దేశానికి అవసరమై ఉన్నది ప్రభువా. నాయన చిన్న బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. యవనస్తులందరినీ ప్రభువా, యవన బిడ్డలందరినీ నీ చేతులకు సమర్పిస్తూ ఉన్నాం దేవా. నీ నుండి దూరమైపోయారు ప్రభువా. వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ పితరులు నీ యందు ఎంతో భక్తి కలిగిన బిడ్డలు ప్రభువా. నాయన ఈ యవన బిడ్డలైతే ప్రభువా మీకు దూరం అయిపోయి ఉన్నారు. నాయన అట్టి బిడ్డలందరి యొక్క రక్షణ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి పాపములు క్షమించబడును గాక, వారి దోషములు క్షమించబడును గాక, వారి మనోనేత్రములు తెరవబడును గాక, వారి హృదయాలు తెరవబడును గాక, వారి చెవులు తెరవబడును గాక, వారి నోరు యేసే రక్షకుడని ఒప్పుకొనును గాక. Thank you daddy, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దయతో మీరు క్షమించమని కోరుతూ ఉన్నాను ప్రభువా. నాయన వారిని కనికరించండి తండ్రి, వారిని మీ వైపు తిరుగునట్లుగా నా ప్రభువా అద్భుతమైన కార్యము తండ్రి యవన బిడలలోను, చిన్న బిడలను, మధ్య వయస్కుల్లోను ప్రభువా మీరు జరిగిస్తూ ఉన్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎవరెవరు అయితే ప్రభువా నాయనా నీ నుండి దూరం అయిపోయి ఉన్నారో ప్రభువా, వారు ప్రతి ఒక్కరూ నీ వైపు తిరుగునట్లుగా అద్భుతమైన కార్యము తండ్రి నాయనా అమెరికా దేశంలో మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. యేసు నామములో యేసు రక్తమును అమెరికా దేశం మీద నలుమూలలా మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. ఎవరైతే ప్రభు నశించుచు ఉన్నారో వారందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవా. నా తండ్రి మీరు కనికరించి ఉన్నారు నాయన, వారి నేత్రములు మీరు తెరిచి ఉన్నారు దేవా. సత్యమును వారు గ్రహించినట్లుగా నీ కృప వారికి తోడుగా ఉంచి ఉన్నారు. Thank you daddy, నీకే స్తోత్రాలు నాయన. ఇశ్రాయేలు దేశం కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. ఇశ్రాయేలు దేశము చుట్టూ నా ప్రభువా మీ అద్భుతమైన కార్యం మీరు జరిగిస్తూ ఉన్నారు. రాజ్యములలో శిరస్సగు జనము అని చెప్తూ ఉన్నారు ప్రభువా. ఎస్ డాడీ నాయన, రాజ్యాలన్నిటిలో కూడా ఇశ్రాయేలు శిరస్సుగా మీరు ఉంచి ఉన్నారు దేవా. శిరస్సు ఆ యొక్క రాజ్యము చుట్టూ తండ్రి, ఇశ్రాయేలు దేశము చుట్టూ నా ప్రభువా నాయన మీరు కంచిగా ఉండి ఉన్నారు నాయన. యెరూషలేం పర్వతముల చుట్టూ, యెరూషలేం చుట్టూ పర్వతములు ఉన్నట్లుగా నేనే మీకు ప్రభువా నాయన నాయన నేను మీ చుట్టూ ఉంటానని చెప్పి ఉన్నారు నాయన. మీరు అగ్ని ప్రాకారముగా ఉంటానని చెప్పి ఉన్నారు. అయ్యా నీ కార్యాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి నాయన. మీరు వారి చుట్టూ ఉండి ఉన్నారు. ఆ దేశం చుట్టూ మీ కాపుదల ఉంచి ఉన్నారు తండ్రి. ఎవరైతే దేవా వారికి హాని చేయ పూనుకుంటూ ఉన్నారో దేవా అద్భుతం మీరు జరిగిస్తూ ఉన్నారు ప్రభువా. అక్కడ ఆశ్చర్యమైన కార్యాన్ని మీరు జరిగిస్తూ ఉన్నారు దేవా. నాయన హామాను యొక్క ఆలోచనలన్నిటినీ ప్రభువా తలక్రిందులు చేసినట్లుగా నాయన అహీతోపెలు యొక్క ఆలోచనలన్నిటినీ కూడా తారుమారు చేసినట్లుగా నాయన దావీదు టైంలో ఉన్న దేవుడు, ఎస్తేరు టైంలో ఉన్న దేవుడు ఇప్పుడును నా ప్రభువా మీ ప్రజల చుట్టూ మీరున్నారు. దుష్టుడు, దుష్ట కార్యములు, దుష్టుని పన్నాగములన్నిటినీ యేసు నామములో లయపరచబడును గాక. Thank you daddy. Israel చుట్టూ మీ కాపుదల ఉంచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అమెరికా మీద మీ యొక్క రక్షణ కార్యము దేవా, నీ పరిశుద్ధాత్మ అగ్ని నా ప్రభువా నా జన యేసు నామములో అమెరికా మీద నేను ప్రకటిస్తూ ఉన్నాను దేవా. బిడలు ప్రభువా నీ పరిశుద్ధ అగ్ని చేత తాకబడుదురుగాక. మీ నుండి దూరం అయిపోయి ఎటువైపు ఎటువైపు వారు వెళ్ళిపోయి ఉన్నారో అట్ అక్కడ నుంచి సత్యమును వారు గ్రహించి నీ వైపు తిరుగుదురుగాక. Thank you daddy. మీరు చేసిన ప్రభువ అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలన్నిటినీ బట్టి రాజా మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఏకీభవించిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దీవెనలు కలుగునుగాక. మీరు మీ కుటుంబములు దీవించబడుదురుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.